హాయ్ అండి, ఎలా ఉన్నారు? Praise lord. ఏం చేస్తున్నారండి? నేనైతే ఈరోజు మీకు మంచి రెసిపీతో వచ్చాను అనమాట. నా డైలీ వ్లాగ్ కాకుండా ఈరోజు అయితే మీకు మ్యాగీ చేసి చూపిస్తాను. ఇది ఇష్టం లేదా అన్నట్టు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? అందరికీ ఇష్టం కదా, అందుకని చెప్పేసి నేను నా స్టైల్ ఎలా చేస్తాను చూపిస్తాను. ఫస్ట్ అయితే నేనైతే ఇక్కడ 3 ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని అది బాగా మరిగిన తర్వాత నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా మీ బ్రేక్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం మరగాలి, అంటే కొంచెం ఉడికితే సరిపోతుంది, ఎక్కువ ఉడికితే కూడా బాగోదు. అందుకని చెప్పేసి నేను కొంచెం సేపు ఉడకడానికైతే పక్కన అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇటు సైడ్ అయితే నేను ఇంకా ప్రిపరేషన్ చేయాలి కదా, దానికోసం అని చెప్పేసి ఇటువైపు అయితే మార్చేసుకున్నాను అనమాట. దీంట్లో ఒక్క ప్యాకెట్, నేను 3 ప్యాకెట్స్ తీసుకున్నాను కదండి, ఒక ప్యాకెట్ అయితే మసాలా ప్యాకెట్ అనేది దీంట్లో వేసేసి మంచిగా ఉడకనిస్తున్నాను అనమాట. మరీ బాగా మెత్తగా అయిపోయే వరకు ఉంచకండి, ఒక 5 మినిట్స్ తర్వాత తీసేయచ్చు. ఒక 5 మినిట్స్ వరకు అలా చూసుకుంటూ ఉండండి పక్కనే. ఇప్పుడైతే ఒక పెద్ద కడాయి తీసుకోండి, మన దగ్గర ఎంత పెద్దగా ఉంటే అంత బెటరు. దాంట్లోకి అయితే ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసాను అనమాట. అది కొంచెం బాగా వేడెక్కనివ్వండి. అప్పుడు నేనైతే 2 ఎగ్స్ తీసుకొని దాంట్లో కొంచెం లైట్గా పసుపు వేసుకొని, చూస్తున్నారు కదా, బాగా బీట్ చేసుకొని దాంట్లోకి అయితే ఎగ్ని అయితే చూస్తున్నారు కదా, స్లోగా స్లోగా వేయండి. అలా వేసుకుంటే ఏంటంటే ఒక్క చోటనే పడిపోకుండా మొత్తం కిందంతా బాగా అవుతుందన్నమాట. ఎక్కువగా వస్తుంది మనకి ఎగ్ అనేది. ఇలాగ మొత్తం చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక సైడు వేగిన తర్వాత నెక్స్ట్ సైడ్ కూడా కొంచెం వేగాలి కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ స్పూనే యూజ్ చేస్తున్నానండి. పెద్ద స్పూన్ తీసుకుంటే కష్టం అవుతుంది, అందుకని చెప్పేసి చిన్న స్పూన్ తీసుకున్నాను. కొంచెం వేగనివ్వండి, మరీ ఎక్కువ వేగనివ్వకండి. ఇలా వేగిన తర్వాత జస్ట్ చిన్న చిన్నగా ముక్కల కింద చేసేసుకుని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే అదే కడాయిలో ఇంకో 2 స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి. దాంట్లోకి జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తాను కదా, ఇవన్నీ కూడా నేను వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి అయితే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అది బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని అది వేగనివ్వండి. ఈ పక్కన అయితే చూసారు కదా, ఒక 5 మినిట్స్లో కూడా పట్టలేదు నాకు, 4 మినిట్స్లో అయిపోయింది అనమాట. కొంచెం మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోండి మ్యాగీ అనేది, లేకపోతే మసాలా బాగా రాదు. వెంటనే వంచేసుకొని అదైతే వేరే దాంట్లో తీసుకుని గాలికి బాగా ఆరనివ్వండి. ఆ వాటర్ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో అయితే నేను ఉల్లిపాయలు, క్యారెట్ కూడా వేసుకున్నాను అనమాట. అది బాగా వేగనిచ్చుకున్నాను. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను, ఎక్కువసేపు కూడా కాదు. మరి కొంచెం మెత్తగా అయితే బాగుంటుంది అనిపించింది, అందుకని చెప్పేసి ఆ వేగనిచ్చుకున్న తర్వాత నేను టమాటాలు వేసాను. టమాటాలు కూడా వేగిన తర్వాత నేను ఇక్కడ ఉప్పు, పసుపు కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత దాంట్లోకి అయితే చిన్న కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకున్నాను అనమాట. అవి మంచి బాగా వేగక్కర్లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. దాంట్లోకి మనం ముందుగా మన ఎగ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసి అది బాగా వేగిన తర్వాత దాంట్లోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న దాంట్లో అదే మ్యాగీ మసాలా పౌడర్ అనేది దీంట్లో ఒకటి యాడ్ చేసుకోండి. ఇంకొకటి ఉంటుంది గుర్తుపెట్టుకోండి. దాంట్లోకి నేను ఇంకా గరం మసాలా, బిర్యానీ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశానండి కొంచెం కొంచెంగా. అది బాగా వేగనించుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీకు డ్రైగా తినాలనుకుంటే అలాగే ఉంచేసుకొని మనం మ్యాగీ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. నాకు కొంచెం జ్యూసీగా ఉంటే ఇష్టం, అందుకని చెప్పేసి కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేశాను నేను. అది కూడా మ్యాగీలో ఉండే వాటర్ అనమాట. అదే మనం బాయిల్ చేసి పెట్టినాం కదా ఇందాక, అవి ఆ వాటర్ అయితే యాడ్ చేసేసుకుని దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒక్క నిమిషం మరగనిచ్చుకున్నాను అనమాట. కొంచెం దగ్గర అయిన తర్వాత మనం మ్యాగీ అనేది డ్రై వంచేసుకుని పెట్టుకున్నాం కదా, అది అయితే దీంట్లో వేసేసుకుని ఇంకొక మ్యాగీ ప్యాకెట్ ఉంటుంది, మసాలా ప్యాకెట్ అనేది, ఆ ప్యాకెట్ అనేది దీంట్లో వేసేసుకుని మంచిగా ఒక 2 నిమిషాలు మంచిగా కలుపుకోండి, టాస్ చేసుకోండి. ఎంత బాగా మనం టాస్ చేసుకుంటే అంత మంచిగా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా సింపుల్గా. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.